Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ అండి హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎవరైనా ఇవ్వకపోతే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. స్టోరీ ఎండింగ్ పార్ట్కి వచ్చేసిందండి. ప్లీజ్ ఇప్పటి వరకు ఎవరైనా లైక్ ఇవ్వని వాళ్ళు, కామెంట్ పెట్టని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ లాస్ట్ భాగానికైనా లైక్, కామెంట్ అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది వీడియో వింటున్నారు, ప్లీజ్ స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. సాత్వికకి ఒకేసారి ట్విన్స్ కావటంతో ఇద్దరు బేబీస్ని మేనేజ్ చేసుకోవటం చాలా కష్టమైపోతుంది. రమ్య కూడా సాత్విక, నేత్ర ఇద్దరికి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. కానీ పిల్లలిద్దరు ఒకేసారి ఏడ్చినప్పుడు, ఒకేసారి ఇద్దరికి ఆకలి అవుతుంది అని గోల చేస్తున్నప్పుడు మాత్రం సాత్విక చాలా ఇబ్బంది పడిపోతుంది. ఆ ఇబ్బందిని కూడా తను నవ్వుతూనే ఆహ్వానించింది. ఆ మూమెంట్స్ అన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది సాత్విక. నేత్ర, మహేంద్ర ఇద్దరూ కూడా పిల్లల్ని బాగా ఆడిస్తున్నారు, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నారు. నేత్ర ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో పిల్లల గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నాడు, ఎలా సాత్విక మేనేజ్ చేసుకోగలుగుతుందో ఏంటో అని. ఎన్నో సంవత్సరాలుగా కొడుకుకి పిల్లలు పుడితే ఆడుకోవాలి అని మహేంద్ర ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి తరుణం ఇప్పుడు ఒకేసారి డబల్ ధమాకాల ట్విన్స్ రూపంలో రావటంతో మహేంద్ర గారైతే చెప్పలేనంత ఆనందంగా ఉన్నారు. వాళ్ళ నోటిలో నుంచి ఏడుపు అలా బయటకు వచ్చిందో లేదో పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరకు వెళ్ళిపోతున్నారు చిన్న పిల్లాడిలాగా. నేత్ర, సాత్విక ఇద్దరు మహేంద్రని చూసి, పిల్లలన్నాక ఏడవకుండా ఉంటారా, మీరు మరీ ఇంత పరిగెత్తాల్సిన అవసరం లేదు అని చెప్పినా కూడా అదేంటి అలా అంటారు, మన పిల్లలు అయినా సరే చిన్న పిల్లలు అయినా సరే ఏడవటానికి వీల్లేదు, అది కూడా మన ఇంటి పిల్లలు ఏడవటం ఏంటి, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ బిందాస్గా పెరగాలి అని మహేంద్ర గారు అన్నారు. నేత్ర, సాత్విక ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని నిట్టూర్చారు. మహేంద్ర గారు ఇక చెప్పినా కూడా వినరు అని అర్థమైపోవటంతో అలా హ్యాపీగా రోజులు గడుస్తున్నాయి. పుట్టిన పిల్లల ముగ్గురికి కూడా నామకరణం చెయ్యాలి అని ఫిక్స్ అయ్యారు. అది కూడా గ్రాండ్గా చెయ్యాలి అని రుద్ర, నేత్ర అనుకోవటం, యష్మి, సాత్విక ఇద్దరూ కూడా గ్రాండ్గా ఏమీ వద్దు, మన పిల్లలు చిన్న పిల్లలు, వాళ్లకు ఎక్కువగా దిష్టి తగులుతుంది, అదీ కాక అందరూ కూడా ఒకే రోజు పుట్టారు కాబట్టి ఇంకా ఎక్కువగా దాని గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉండటంతో వాళ్లకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. కావాలి అంటే వాళ్ళ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం, ఇప్పుడు మాత్రం సింపుల్గా సెలబ్రేట్ చేసుకుందాం మన ఫ్యామిలీ మధ్యలో అని ఇద్దరు ఒకే మాట చెప్పటంతో ఇక నేత్ర, రుద్ర ఇద్దరు కూడా తమ భార్యల మాటలను కాదు అనలేక సరే సింపుల్గానే ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేశారు.
అలా బారసాల రోజు రానే వచ్చేసింది. యష్మి ముందుగా యశ్వంత్ని రెడీ చేసింది. ఆ తర్వాత పాపని రెడీ చేస్తుంటే యశ్వంత్ యష్మి దగ్గరకు వచ్చి, అమ్మా పాపకి ఇదిగో ఈ light baby pink colour dress వేయి, చాలా బాగుంటుంది, బేబీ అందంగా కనిపిస్తుంది అని అన్నాడు. యష్మి కూడా తన కొడుకు మాట కాదు అనకుండా కొడుకు ఇష్ట ప్రకారమే పాపకి light baby pink colour dress వేసింది. నిజంగానే పాప ఆ డ్రెస్లో చాలా అంటే చాలా ముద్దుగా ముచ్చటగా కనిపించింది. యశ్వంత్ పాప ఇద్దరికీ కూడా దాక్షాయిని ఎన్నిసార్లు దిష్టి తీసిందో లెక్కే లేదు. బారసాల మొత్తం కూడా రుద్ర ఇంట్లోనే ఏర్పాటు చెయ్యాలి అనుకున్నారు. అదేవిధంగా నేత్ర సాత్విక తమ ఇద్దరు బేబీస్ని తీసుకుని రుద్ర ఇంటికి వచ్చేశారు. నేత్ర సాత్విక ఇద్దరూ కూడా లైట్ గ్రీన్ కలర్ మ్యాచింగ్ వేసుకున్నారు. అలా నేత్ర సాత్విక ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ నడిచి వస్తుంటే వనదేవతే వాళ్ళ కళ్ళ ముందుకు నడిచి వస్తున్నట్లుగా అనిపించింది. వాళ్ళిద్దరి మధ్యలో ఆ ఇద్దరి పిల్లలు ఆ చెట్ల మధ్యలో నుంచి వికసించిన అందమైన గులాబీ పువ్వుల్లా కనిపించారు. నిజంగా వాళ్ళ నలుగురిని చూస్తుంటే మాత్రం చాలా అందంగా, అంతకు మించి ముచ్చటగా అనిపించింది. వాళ్ళ నలుగురు వచ్చిన మరుక్షణం దాక్షాయిని వాళ్ళ నలుగురిని కూడా నిల్చోబెట్టి 5 నిమిషాల పాటు ఆపకుండా దిష్టి తీస్తూనే ఉంది. ఎంత దిష్టి తగులుతుందో ఏంటో, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇలా వచ్చేశారు అని అంటూ అప్పుడే పాపని ఎత్తుకొని యష్మి పక్కన యశ్వంత్ని ఎత్తుకొని రుద్ర నలుగురు కూడా ముచ్చటగా స్టెప్స్ దిగుతూ కిందకు వచ్చారు. యష్మి రుద్ర ఇద్దరు కూడా light blue colour matching dresses వేసుకున్నారు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే గలగలా పారే నదిలా కనిపించారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు అప్పుడే సముద్రంలో నుంచి పైకి విరబూసిన తామర పువ్వుల్లా కనిపిస్తుంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చూపు తిప్పుకోలేకపోయారు. అంత అందంగా ముచ్చటగా కనిపిస్తున్నారు. రేవంత్ రేవతి అయితే అందరికంటే ముందుగా వచ్చేశారు ఆ ఫంక్షన్స్ చూడటానికి. ఫంక్షన్కి సంధ్యా ఫ్యామిలీ అలానే కార్తిక్, గంగా, సురేష్ తన ఫ్యామిలీని కూడా తీసుకుని వచ్చేశాడు. అలా అందరి మధ్యలో బారసాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది, ఫ్యామిలీ మధ్యలో జరిగినా కూడా. పంతులు గారు చెప్పినట్లుగానే రుద్ర, నేత్ర, యష్మి, సాత్విక నలుగురు కూడా పూజ చేశారు. బాబు పాపకి ఏం పేరు పెట్టాలి అనుకుంటున్నారు అని ముందుగా రుద్ర, యష్మి ఇద్దరిని అడిగాడు పంతులు గారు. యష్మి ఒడిలో పడుకొని ఉన్న పాపని చూస్తూ.
యజ్ఞ. యజ్ఞ అని మేము పేరు పెట్టాలి అనుకుంటున్నాం పంతులు గారు అని రుద్ర చెప్పటంతో మంచిది బాబు అని బియ్యం మీద యజ్ఞ అనే పేరు రాసి పాప చెవిలో 3 సార్లు చెప్పండి అని చెప్పటంతో రుద్ర కూడా బియ్యంలో అలానే యజ్ఞ అనే పేరు రాసి పాప చెవిలో యజ్ఞ అని 3 సార్లు చెప్పాడు రుద్ర. తన తండ్రి తనను పిలిచాడు అని పాపకు అర్థమయ్యిందో ఏంటో తల తిప్పి మరీ తన తండ్రి వైపు నవ్వుతూ చూసింది పాప. అలా పాప నవ్వటం చూసిన రుద్ర యష్మి ఇద్దరూ కూడా మురిసిపోయారు. రుద్ర ఒడిలోనే కూర్చొని ఉన్న యశ్వంత్ అయితే, నాన్న పాప నవ్వుతుంది చూడు బాగుంది అని తన తండ్రికి చూపించి మరీ క్లాప్స్ కొట్టాడు ఆనందంతో. రుద్ర యష్మి పాపకు పేరు పెట్టడం అయిపోయిన తర్వాత నేత్ర వాళ్ళ వైపు తిరిగి, మీరు పాపకి బాబుకి ఏం పేరు పెట్టాలి అనుకుంటున్నారు అని సాత్విక నేత్ర ఇద్దరినీ పంతులు గారు అడిగారు. సాత్విక నేత్ర ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని పాప పేరు అద్వైత, బాబు పేరు అద్విక్ అని ఇద్దరు పేర్లు ఒకే లెటర్ మీద కలిసి వచ్చే విధంగా పెట్టాలి అనుకుని వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోవటంతో వాళ్లకు నచ్చిన పేర్లే చెప్పారు. మంచిది బాబు, అవే పేర్లు బియ్యంలో రాసి పిల్లల చెవిలో ఆ పేర్లను చెప్పండి అని పంతులు గారు చెప్పటంతో నేత్ర కూడా బియ్యంలో పాప బాబు ఇద్దరి పేర్లు అద్విక్ అద్వైత అని పేర్లు రాసి వాళ్ళ చెవిలో 3 సార్లు చెప్పాడు. అద్విక్ అద్వైత ఇద్దరు కూడా ఆ పేరు తమదే అన్నట్లుగా రియాక్ట్ అయ్యి నవ్వారు. అలానే తన తండ్రి వైపు చూశారు. అది చూసిన సాత్విక నేత్ర ఇద్దరి ఫేసులో కూడా ఏదో తెలియని ఆనందం, ఏదో సాధించిన గర్వం. అలా బారసాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరికీ కూడా అలా రోజులు హ్యాపీగా గడుస్తున్నాయి. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళందరి మధ్యలో రాజేంద్ర రాహుల్ ఇద్దరు వ్యక్తులు వాళ్ళ మధ్య ఉన్నారు, బ్రతికే ఉన్నారు, ఇంకా చనిపోలేదు అన్న విషయాన్ని వీళ్ళందరూ కూడా ఎప్పుడో మర్చిపోయారు. వాళ్ళ లైఫ్ వాళ్ళదే అన్నట్లుగా హ్యాపీగా జీవిస్తున్నారు. అలా మరో 4 నెలల తర్వాత సంధ్య కూతురు మహన్య బర్త్డే రానే వచ్చేసింది. కరెక్ట్గా ఆ రోజే రుద్ర నేత్ర ఇద్దరూ కూడా ఒకేసారి వాళ్లకు పుట్టిన పిల్లల్ని ఎత్తుకొని సంధ్య ఇంటి లోపలికి అడుగు పెట్టేశారు. రుద్ర తన కూతురు యజ్ఞాని నేత్రకి చూపించకూడదు అన్నట్లుగా తన గుండెల్లో పొదివి పెట్టుకుంటే, సేమ్ అదే ఫీలింగ్తో ఉన్న నేత్ర కూడా తన కూతురు అద్వైతాన్ని గుండెల్లో పొదువుకుంటూనే, నీకే కదరా, నాకు కూడా ఒక కూతురు ఉంది, ఆ కూతుర్ని నేను నీకు కూడా చూపించను అని కళ్ళతోనే రుద్ర వైపు ఉరిమి చూస్తూ అన్నాడు నేత్ర.
వాళ్ళిద్దరి చూపులు మాటలని అర్థం చేసుకున్న యష్మి సాత్విక ఇద్దరూ తలలు కొట్టుకొని వీళ్ళిద్దరూ ఇక మారర్రా బాబోయ్, అసలు ఎందుకు ఇలా చూసుకుంటున్నారు అని అనుకుంటూనే వాళ్ళిద్దరినీ వదిలిపెట్టిన యష్మి సాత్విక ఇద్దరు యశ్వంత్ అద్విక్ ఇద్దరితో కలిసి సంధ్య దగ్గరకు వచ్చేశారు. ఆ బర్త్డే ఫంక్షన్లో కూడా రుద్ర నేత్ర ఇద్దరి అల్లరి అయితే మరీ ఎక్కువైపోయింది. చిన్న పిల్లల్లా ఇద్దరూ సరదాగా వాళ్ళ కూతురు విషయంలో కొట్టుకుంటూనే ఉన్నారు. అంతేకాకుండా నా మేనకోడలు అని మహన్య విషయంలో కూడా కొట్టుకుంటూనే ఉన్నారు. అలానే ఇద్దరికీ పుట్టిన పాప విషయంలో కూడా ఏదో చిన్న చిన్న దానికి కూడా గొడవ పడుతూనే ఉన్నారు. వాళ్ళ ప్రేమ చూస్తుంటే బాగానే ఉంది, కానీ ఆ ప్రేమే ముదిరి ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుందా అని ఒక్క క్షణం సాత్విక యష్మి ఇద్దరూ కూడా భయపడ్డారు. ఆ మరుక్షణమే రుద్ర నేత్ర ఇద్దరూ వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేదు, హ్యాపీగా బెస్ట్ ఫ్రెండ్స్లా కలిసిపోతాము అన్నట్లుగా నవ్వుతూ ఉండటం చూసి వీళ్ళిద్దరి గురించి ఆలోచించి టెన్షన్ పడటం మనకే తలనొప్పి అనుకొని యష్మి సాత్విక ఇద్దరూ కూడా రుద్ర నేత్ర ఇద్దరి గురించి పట్టించుకోకుండా వదిలేశారు. అలా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అలా ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చిన రుద్రకి కార్తీక్ స్వీట్ ఇచ్చి గుడ్ న్యూస్ సార్ అని చెప్పాడు. ఏంటి కార్తీక్ గుడ్ న్యూస్ అంటున్నావు, ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్ అని నవ్వుతూ అడిగాడు. అది నేను తండ్రిని కాబోతున్నాను సార్ అని కార్తీక్ సంతోషంగా చెప్పాడు. వావ్, అవునా, నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్ అయ్యా, అయినా ఇంత లేటుగా చెప్తావేంటి అని తను స్వీట్ తిని కార్తీక్ కూడా స్వీట్ తినిపించి ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ తన రూమ్లోనికి వెళ్ళి కొన్ని పేపర్స్ తీసుకొని వచ్చి కార్తీక్ ఇదిగో ఈ పేపర్స్ నీకు అంటూ అతడి చేతుల్లో పెట్టి, ఈ పేపర్స్ని నేను నీకు ఎప్పటి నుంచో ఇవ్వాలి అనుకుంటున్నాను, కానీ ఏదైనా హ్యాపీ మూమెంట్లో ఇస్తే చాలా బాగుంటుంది, నువ్వు తీసుకున్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాను, ఇదిగో ఇప్పుడు కరెక్ట్ టైంకి నీకు ఇస్తున్నాను, ఇంతకు మించిన హ్యాపీ మూమెంట్ నీకు ఏదీ ఉండదు అని నా ఫీలింగ్ అని చెప్పాడు రుద్ర. ఏంటి సార్ ఈ పేపర్స్ అని కార్తీక్ అడిగితే ఒక్క నిమిషం గంగా అని పక్కనే నిలబడి యష్మి అడిగే క్వశ్చన్స్కి సమాధానం చెబుతున్న గంగా రుద్ర పిలవటంతో రుద్ర దగ్గరకు వచ్చింది. మీ ఇద్దరికి నేను ఇస్తున్న ఒక చిన్న గిఫ్ట్ అనుకోండి, అది కూడా మీ లైఫ్లోనికి వస్తున్న బేబీ కోసం. మీరు ఇప్పుడు కాదు అని చెప్పటానికి వీల్లేదు అని రుద్ర సీరియస్గా చెప్పాడు.
ఇంతకీ ఆ పేపర్స్ ఏంటి అని అనుకుంటూనే కార్తీక్ ఓపెన్ చేసి చూశాడు. ఆ పేపర్స్లో హైదరాబాద్లోనే ఒక మంచి ఏరియాలో మంచి ఇల్లు, అలానే ఫ్యూచర్లో వాళ్లకు నచ్చినట్లుగా ఇల్లు కట్టుకోవటానికి కొంత స్థలం రాసి ఉంది. అది ఎప్పటి నుంచో రుద్ర వాళ్ళకు ఇవ్వాలి అనుకున్నది. అది చూసిన కార్తీక్, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సార్, అయినా మీరు జీతం ఇస్తున్నారు కదా అని అన్నాడు. నో, చెప్పటానికి వీల్లేదు అని నీకు ఆల్రెడీ చెప్పాను కదా, జీతంకి దీనికి సంబంధమే లేదు అని అంటూనే సురేష్ ఎక్కడ ఉన్నాడు? సురేష్కి కూడా నేను రాసి ఉంచాను, కానీ ఎప్పుడు ఇవ్వాలో నాకే అర్థం కాక నా లాకర్లోనే ఉండిపోయాయి ఈ పేపర్స్ అని సురేష్ కోసం కూడా తీసుకొని వచ్చిన పేపర్స్ పాకెట్లో ఉన్నవి బయటకు తీశాడు. అప్పుడే సురేష్ తన పని ముగించుకొని ఇంటి లోపలికి రావటం చూసి, సురేష్ ఇట్రా, నీతో పని ఉంది అని పిలిచాడు రుద్ర. ఏంటి సార్ పిలిచారు అని రుద్ర దగ్గరకు నార్మల్గా వచ్చాడు సురేష్. ఎప్పటిలా పని మీద పిలిచారేమో అని అనుకొని, ఇదిగో ఈ పేపర్స్ నీకోసం, కార్తీక్ ఎలా అయితే తీసుకున్నాడో అలానే నువ్వు కూడా తీసుకోవాలి. కాకపోతే ఇవ్వటానికి ఇప్పటి వరకు నాకే కుదరటం లేదు, ఎప్పుడో రాశాను మీకోసం, మీరు ఇప్పుడు ఇది వద్దు అనటానికి వీల్లేదు, నేను సంతోషంగా మీకు ఇస్తున్న గిఫ్ట్ అని చెప్పి వాళ్ళ చేతుల్లో పెట్టాడు రుద్ర. కార్తీక్ సురేష్ ఇద్దరూ కూడా ఫస్ట్ తటపటాయించినా ఆ తర్వాత సంతోషంగా ఆ పేపర్స్ని తీసుకున్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. రమేష్తో రుద్ర చేయించుకోవలసిన పనులు ఎప్పటికప్పుడు సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా చేయించుకుంటూనే ఉన్నాడు. రమేష్ గ్రూప్ ఇలా ఈ పనులు చేస్తుంది అని కూడా ఎవ్వరికీ తెలియటం లేదు. అలానే రుద్ర రమేష్ వాళ్ళ కోసం అన్ని చోట్ల వాళ్ళు చేయగల బిజినెస్ పెట్టించాడు. ఒకవేళ వాళ్ళకు బిజినెస్లో లాస్ వచ్చినా వాళ్ళతో ఎటువంటి పని లేకపోయినా కూడా వాళ్ళకు మాత్రం మంత్లీ మనీ ఇస్తూనే ఉన్నాడు. ఏ మంత్ కూడా మనీ ఇవ్వకుండా ఆపింది లేదు. అలా రుద్ర రుద్రనేత్రుడిగా మారి సమాజంలో తను చెయ్యవలసిన సేవ చేస్తూనే అలానే తన చుట్టూ తన ఫ్యామిలీతో కూడా హ్యాపీగా టైం గడిపేస్తున్నాడు. తన ఫ్యామిలీస్ని హ్యాపీనెస్తో నింపేశాడు. రుద్ర నేత్ర ఎనిమీస్గా కనిపించే బెస్ట్ థికెస్ట్ ఫ్రెండ్స్. అలా వాళ్ళ లైఫ్ ఎప్పటికీ సంతోషంగానే సాగిపోవాలి అని మనం కోరుకుంటూ ఈ స్టోరీని ఇంతటితో మనం శుభం కార్డు వేసేద్దాం.
ఈ స్టోరీని ఇప్పటి వరకు ఆదరించి చదివి విని నాకు కామెంట్స్ పెట్టి అలానే లైక్ ఇచ్చి మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you so much. ఎప్పుడో స్టార్ట్ చేశాను, ఇదిగో ఇప్పటికీ ఎండింగ్ ఇస్తున్నాను. ఎప్పటికప్పుడు నాకు ఉన్న ప్రాబ్లమ్స్ పిల్లలతో వాయిస్ ఇవ్వలేకపోవటంతో డిలే చేస్తూ వచ్చాను. కానీ చాలామంది మాత్రం ఎంత డిలేగా ఇచ్చినా కూడా స్టోరీ మాత్రం విని కామెంట్ పెడుతున్నారు. కొన్ని రోజులు గ్యాప్ వచ్చినా రుద్రనేత్రుడు స్టోరీ ఇవ్వండి అని అడుగుతున్నారు. నిజంగా మీ అభిమానానికి thank you అండి. Thank you so much. మరొక స్టోరీతో మరలా మీ ముందుకు వస్తాను. ఇంతటితో ఈ స్టోరీ సమాప్తం. శుభం. Thank you.